And also all Brahmins, మీ అందరి కూడా వారికి దీవెనలు. ఆదర్శంగా మీరు ఉండి వాళ్ళని బాగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రాబ్లమ్స్ ఉన్నవి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాల్సినవి అవన్నీ శ్రీకాంత్ గారు చూస్తున్నారు కాబట్టి అందరూ దీన్ని మీరు ఈ ఏబీ సిక్స్ ఛానల్ని సద్వినియోగంగా.
గోడలు కూల్చడమే మా పని. ఏ అడ్డుగోడలు మనుషుల మధ్య ఉండకూడదు. గోడల్ని కూల్చి వంతెనలు నిర్మించాలని నమ్మేవాడిని నేను. మనుషుల మధ్య గోడలు ఉండకూడదు, ఆ గోడల్ని కూల్చి మనుషుల మధ్య వంతెనలు నిర్మించాలని. బ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్ ఈ డైరీ పేజీలు రానున్న సంవత్సరంలో మనుషుల మధ్య వంతెనలు నిర్మించే కార్యక్రమాలతో నిండిపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నేను మానవ విలువల్ని ప్రేమించేవాడిని, సమానత్వాన్ని ప్రేమించేవాడిని. ముఖ్యంగా మన రాజ్యాంగం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే ఆధునిక విలువల ప్రాతిపదిక మీద నిర్మాణం అయింది. ప్రతి మనిషికి సమాన గౌరవం లభించాలి, సమానమైన హక్కులు లభించాలి, సమానమైన న్యాయం లభించాలి అని నన్ను బాగా ఇన్స్పైర్ చేసిన ఒక పాట దాశరథి గారు రాసింది. అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపలని దుర కనులలో ముసిరిన భవితవ్యం ఏదో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం. అన్నార్తులు అనాథలు ఉండని ఒక నవయుగాన్ని స్వప్నించే క్రమంలో, ఆ నవయుగాన్ని సాధ్యం చేసే క్రమంలో, ఆ సమానత్వ ప్రపంచాన్ని సృష్టించే క్రమంలో మన కార్యాచరణ ఉండాలని నేను కోరుకుంటాను. కులం మన ప్రమేయం లేకుండా వస్తుంది, అప్రమేయం అది. ఏ కులంలో పుడతామన్నది మనం అనుకోని ఆ కులంలో పుట్టం, అది యాక్సిడెంటల్గా తటస్థిస్తుంది. భారతదేశంలో కులం అనేది ఉంది కనుక ఏదో ఒక కులంలో జనిస్తాం. కనుక ఏ కులంలో పుట్టామన్న దానికంటే ఏ మార్గంలో నడిచామన్నది చాలా ముఖ్యమని చెప్పి నేను భావిస్తున్నాను. ఏ మార్గంలో నడిచాం, మన జీవన సారాంశం ఏమిటి?
ఆనో భద్రాక్రతవో యంతు విశ్వతః, ఋగ్వేద సూక్తి. పవిత్రమైన భావాలు, ఉదాత్తమైన భావాలు అన్ని దిశల నుండి రావాలని ఋగ్వేదం చెప్పింది. ఆ సూక్తి మీద నా గౌరవం ఉంది. పవిత్రమైన భావాలు ఎక్కడి నుంచైనా రావచ్చు, ఏ దేశం నుంచైనా రావచ్చు, ఏ ప్రాంతం నుంచైనా రావచ్చు, ఏ కులం నుంచైనా రావచ్చు, ఏ వర్గం నుంచైనా రావచ్చు. వాటన్నింటినీ స్వీకరించి ఒక ఉదాత్త మానవుణ్ణి సృష్టి చేయమని కోరింది వేదం. ఆనోభద్రా క్రతవో యంతు విశ్వతః. మీ అందరికీ తెలుసు, భారతంలో ఒక రెండు కథలు. జాజలి అనే మహర్షి తపస్సు చేస్తుంటాడు. ఆయన పైన అంత జడల పైన అంత పిచ్చుక గూళ్ళు కడతాయి. అయినా నిశ్చల స్థితిలో తపస్సు చేస్తాడు. ఆయన చాలా గర్విస్తాడు, నేనెంత గొప్ప తపశ్శక్తి సంపన్నుణ్ణి, ఎంత నిశ్చల స్థితిలో నేను నా తపోదీక్షను నేను నిర్వహిస్తున్నాను అని చెప్పి గర్విస్తాడు. అప్పుడు ఒక అశరీరవాణి, ఆకాశవాణి పలుకుతుంది, సార్ కొంచెం కొంచెం నిన్ను మించిన ధర్మాత్ముడు, నిన్ను మించిన తపస్సంపన్నుడు మరో చోట ఉన్నాడు, ఆయనను వెళ్ళి కలుసుకో అంటుంది. అది ఎవరు అని వెళితే తులాదండధరుడు అని ఒక వ్యాపారం చేసుకునే వైశ్యుడు. అతని దగ్గరికి వెళితే ఈ జాజలి మహర్షితో ఆయన ఏం చెప్తాడంటే, నా చేతిలో తులాదండం ఉంది, ఈ తులాదండం సమానత్వానికి చిహ్నం, అన్నింటినీ సమానంగా చూస్తుంది. కనుక సమానత్వాన్ని పాటించటం, నా వృత్తిలో కర్తవ్య ధర్మాన్ని నేను నిర్వహించటం, నిష్పాక్షికంగా నిష్పాక్షికంగా అందరి పట్ల సమానత్వ దృక్పథంతో నా కర్తవ్యాన్ని నెరవేర్చడమే నేను పరమ యజ్ఞంగా భావిస్తాను అని చెప్పి తులాదండధరుడు చెప్తాడు భారతంలో. జాజలి అది స్వీకరిస్తాడు. ఈ భారత కథ మనకు ఒక విలువని బోధిస్తుందన్నది మనం గ్రహించాలి. కౌశికుడు తపస్సు చేస్తూ చెట్టు మీద చూస్తే కొంగ భస్మం అయిపోయింది. అబ్బా నేను ఎంత తపశ్శక్తి సంపన్నుడిని అనుకున్నాడు ఆయన. తర్వాత ఆయన భిక్షాటనకు వెళితే ఒక సాధ్వి ఆలస్యంగా భిక్ష పెడితే కోపంగా చూస్తే, నేను నీ కోపానికి మాడి మసైపోవటానికి కొంగను కాదు అంది ఆమె. అప్పుడు అమ్మ నీకు ఎట్లా తెలిసింది, నీకు ఈ దివ్య దృష్టి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆమె సరే పాతివ్రత్య ధర్మం వల్ల వచ్చింది అంటుంది. అని చెప్పి ఆమె ఏమంటుందంటే, నువ్వు జ్ఞానం కోసం కాశీలో ఉన్న ధర్మవ్యాధుడి దగ్గరికి వెళ్ళు అంటుంది. ఎవరా ధర్మవ్యాధుడు? ధర్మవ్యాధుడు ఒక కటికవాడు.
కటికవాణి దగ్గరికి బ్రాహ్మణుడైన కౌశికుడు వెళ్తాడు, ధర్మబోధ చేస్తాడు ధర్మవ్యాధుడు. హింస అహింసల గురించిన గొప్ప చర్చ వాళ్ళిద్దరి మధ్య జరుగుతుంది. అద్భుతంగా ఉంటాయి అక్కడ ఆ హింస అహింసలకు సంబంధించినటువంటి చర్చ. ఏది హింస, ఏది అహింస అని. హింసను తగ్గించుకోవడమే అహింస అని ధర్మవ్యాధుడు చెప్తాడు. యజ్ఞయాగాదుల్లో జరుగుతున్న బలిని గురించి ధర్మవ్యాధుడు మాట్లాడతాడు, తులాదండధరుడు కూడా మాట్లాడతాడు. కనుక భారతం సమానత్వాన్ని బోధిస్తున్నది, భారతం బ్రాహ్మణులకు ధర్మాన్ని బోధిస్తున్నది, సమానత్వ ధర్మాన్ని బోధిస్తున్నది. ఆ సమానత్వ ధర్మాన్ని మనం సొంతం చేసుకున్నప్పుడు, ఆ సమానత్వ దృక్పథాన్ని మనం సమాజంలో పాటించినప్పుడు సమాజం మనల్ని మరింత గౌరవిస్తుంది అనేది నేను ఇవాళ చెప్పదలుచుకున్నాను. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ మధ్య మా రాజకీయ నాయకుల పరిభాష చాలా దిగజారుతుందన్నది మీ అందరికీ తెలిసిందే. ఇది చాలా ఆందోళన ఉంటుంది. మాట్లాడే భాషలో జెండర్ సెన్సిటివిటీ ఉండాలి, క్యాస్ట్ సెన్సిటివిటీ ఉండాలి. ఏం మాట్లాడుతున్నాం అన్నది. మాట్లాడితే వాళ్ళు ఒక మాట అంటారు, మొగోడివైతే దీనికి జవాబు చెప్పు అంటారు, నీకు చీర జాకెట్లు పంపుతామని అంటారు. అంటే స్త్రీల పట్ల మనకు ఉన్నటువంటి ఒక దుర్మార్గమైన దృక్పథం, ఆ దుర్మార్గమైన దృక్పథం భా భాషలో కనబడుతుంది. నువ్వు మొగోడివైతే అంటారు, అంటే ఆడవాళ్ళంతా మనుషులు కాదా? ఆడవాళ్ళకి సామర్థ్యం లేదా? సామర్థ్యం లేని వాళ్ళే చీర కట్టుకుంటారా? ఏం చెప్పదలుచుకున్నాం? ఇది ఇవాళ ప్రజాస్వామ్యానికి ప్రతినిధులైన రాజకీయ నాయకుల పరిభాషగా మారింది. ఇది మాత్రమే కాదు, ఎన్ని మాటలు మాట్లాడుతున్నాం, చండాలంగా అంటాం మనం. మనం ఆ పదాన్ని పరిహరించుకోవాలి. చండాలుడు అనేవాడు ఒక కులం, ఆ తిట్టు ఒక కులాన్ని అవమానిస్తుంది. ప్రస్తావించడానికి ఇబ్బంది, పిచ్చకుంట్లోడానికి తిడతారు, అదొక కులం. అట్లా తిట్టొద్దు, అటువంటి మాటలు వాడొద్దు. ఇది రాజకీయ నాయకుల భాషలో, ఉపన్యాసంలో, సంస్కారంలో భాగం కావాలి. ఆఖరికి ఎంత దూరం వచ్చిందంటే లాగులో తొండలు విడుస్తాను అని మాట్లాడుతున్నారు. అంటే ఎప్పుడు ఎప్పుడు వచ్చిందో తెలిసినా ఈ లాగులో తొండలు విడవడం అనేది బ్రిటిష్ కాలంలో స్వాతంత్ర వీరుల నుంచి రహస్యాలను తీసుకోవడానికి, అంటే రహస్యాలు వాళ్ళు చెప్పేటట్టు చేయాలని థర్డ్ డిగ్రీ హింసలు బ్రిటిష్ పోలీసులు ప్రయోగిస్తే దాంట్లో భాగంగా లాగులో తొండలు విడవడం అనేది వచ్చింది. దాన్ని ఇవాళ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు? ప్రజాస్వామ్యయుతమైన భాష మాట్లాడాల్సిన వాళ్ళు క్రిమినలైజ్ చేసి మాట్లాడుతున్నారు. కనుక మన భాషలో, మన చర్యలో, మన సంస్కారంలో, మన నిత్య కార్యాచరణలో బ్రాహ్మణ అఫీషియల్స్ రేపు వాళ్ళ కర్తవ్య నిర్వహణలో వాళ్ళు పనిచేసే చోట ప్రజాస్వామిక సంస్కారం, సమానత్వ సంస్కారం, సమానత్వ విలువ ప్రతిబింబించాలని కోరుకుంటూ నన్ను ఈ నాలుగు మాటలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు. ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 news ప్రత్యేకం.